అనాథ వృద్ధుని చేతుల మీదుగా జిస్మత్ జైలు మండి ప్రారంభం. సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన జిస్మత్ ఇకపై అనాథ వృద్ధుల బాగోగుల బాధ్యత సైతం తమవే అంటున్న వైనం. పెద్ద పెద్ద రెస్టారెంట్స్, షోరూమ్స్ ప్రారంభమంటే అది స్టార్స్ చేతుల మీదుగానే జరగటం నగరంలో ఒక సంప్రదాయం అనేది మనకు తెలిసిందే. అయితే చారిటీని మించిన సెలబ్రిటీ లేడు, మానవత్వాన్ని మించిన సెలబ్రేషన్ లేదు అంటూ సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది జిస్మత్ జైలు మండి రెస్టారెంట్. pragatinagar లో నెలకొల్పిన తమ రెస్టారెంటును ఒక అనాథ వృద్ధుని చేతుల మీదుగా సోమవారం ప్రారంభింపచేసింది. అనాథ వృద్ధునితో ప్రారంభింపచేసి అంతటితో వదిలేయకుండా ఆయన భవిష్యత్తు బాగోగుల బాధ్యత పూర్తిగా తామే స్వీకరించనున్నామంటూ జిస్మత్ రెస్టారెంట్ నిర్వాహకులు ప్రకటించారు. తమ రెస్టారెంటును ఇలా వినూత్నంగా ప్రారంభించటంపై వారు మాట్లాడుతూ, గత కొన్నేళ్లుగా ఫుడ్ బిజినెస్లో ఉన్న తాము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలతో కలిపి పంతొమ్మిది బ్రాంచీలు ఏర్పాటు చేశామన్నారు. విశ్వక్సేన్, సోనూసూద్, కార్తికేయ తదితర సినిమా స్టార్స్ను పిలిచి ఘనంగా లాంచ్ కార్యక్రమం నిర్వహించటం తమకు అలవాటన్నారు. అయితే ఇంతింతై వటుడింతై అన్నట్టుగా తమ శాఖలు విస్తరించడానికి కారణమైన సమాజానికి తమ వంతు బాధ్యతగా రుణం తీర్చుకోవటానికి ఈ మార్గాన్ని ఎంచుకున్నామన్నారు. జిస్మత్ ఫౌండర్ ధర్మ ఆలోచన మేరకు ఇకపై కూడా తమ గ్రూప్ తరపున ఎక్కడా రెస్టారెంట్ ఏర్పాటు చేసినా అది తప్పనిసరిగా ఒక నిరుపేద, అనాథ, నిరాశ్రయుల చేతుల మీదుగానే ప్రారంభింపచేస్తామని, ఇదే విధంగా వారి బాధ్యతలు కూడా భరిస్తామని స్పష్టం చేశారు. స్టార్ను చేసినందుకు సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అనాథ వృద్ధుడు గోపి తన చేతుల మీదుగా రెస్టారెంటును ప్రారంభింపచేసినందుకు సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా తన భవిష్యత్తు జీవితం మొత్తం బాధ్యత తాము తీసుకుంటామని రెస్టారెంటు నిర్వాహకులు చెప్పడం కూడా ఆనందం కలిగించిందన్నారు. తనలాంటి వారిని ఆదుకోవటానికి ముందుకొచ్చిన ఈ వ్యాపార సంస్థ ప్రజాదరణతో మరింత విస్తరించాలని కోరుకుంటున్నానన్నారు. లక్షలు ఖర్చు పెట్టి స్టార్స్ను పిలిచి చేసే ప్రారంభ హడావుడి ఒక్కరోజుకే పరిమితమని అయితే ఈ రకమైన సేవా కార్యక్రమాలు ఎందరి జీవితాలను మలుపు తిప్పుతాయంటూ ఇవి మరింత మందికి స్ఫూర్తి కావాలని ఆకాంక్షించారు.
Gismat Jail Mandi అనేది గుంటూరులో రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవైన స్థాపించబడింది. ఈ ఈ ఫౌండర్స్ Gismat Jail Mandi ఫౌండర్స్ ధర్మ మహేష్ గారు, మువ్వా గౌతమ్ గారు మరియు చిరుమామిళ్ళ గౌతమి గారికి ఇవే మా అభినందనలు. ఈ pragatinagar బ్రాంచ్ జిస్మత్ పంతొమ్మిదవ బ్రాంచ్. ఇలాగే ఎన్నో బ్రాంచ్లు పెట్టాలని వాళ్ళు దేశ విదేశాల్లో కూడా ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మేము ఇది యాక్చువల్లీ మేము ఫ్రాంచైజ్కి ధర్మ మహేష్ గారిని అప్రోచ్ అయ్యాం. ఫ్రాంచైజ్ ఇచ్చిన తర్వాత ధర్మ మహేష్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా సెలబ్రిటీ ఓపెనింగ్ గురించి మాట్లాడాలనుకుంటున్నామండి, సెలబ్రిటీ గెస్ట్తో ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం అంటే నా దగ్గర ఒక చిన్న సజెషన్ ఉందండి, అదొకసారి వింటారా అంటే వింటామని చెప్పామండి. అప్పుడు ఏంటంటే మనం అందరూ సెలబ్రిటీతోనే ఓపెన్ చేస్తారు, అందరూ ఓకే, కానీ నేనేమనుకుంటున్నానంటే ఒక అనాథగా ఒక పెద్ద అనాథలు చాలామంది ఉంటున్నారు, పెద్దగా పెద్ద అయిపోయి వయసు పెరిగిపోయి వాళ్ళని ఒక ఒక్క ఈ బ్రాంచ్ తరపు ఒకళ్ళని దత్తత తీసుకుని వాళ్ళని ఒక అనాథాశ్రమంలో మంచి అనాథాశ్రమంలో జాయిన్ చేసి ఆయన లైఫ్ స్పాన్ మొత్తం ఆయన ఉన్నంత వరకు మన బ్రాంచ్ తరపున మనం సహాయం చేద్దాం, దానికన్నా పెద్దది ఓపెనింగ్ ఏముంటుంది అని అడిగారండి. దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యి తప్పనిసరిగా అలాగే చేద్దామని చెప్పి గోపి గారిని దత్తత తీసుకున్నామండి. Gismat Jail Mandi Pragathi Nagar branch తరపున గోపి గారిని ఆయన జీవితాంతం మేము దత్తత తీసుకుని అనాథాశ్రమంలో జాయిన్ చేసామండి. మన hyderabad భరత్ నగర్లో ఉంటుంది అమర్నేనిస్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అండి, అందులో జాయిన్ చేసాం. మేము జాయిన్ చేయటం ఒకటే కాదండి, ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము మనీ పరంగానే కాదు, మేము అస్తమానం వెళ్ళి ఆయన చూసుకుంటూ ఎలా ఉన్నారు ఏంటని చూసుకుని ప్రతిదీ మేము చూసుకుంటామండి ఆయన్ని. ఈ విధంగా Gismat Jail Mandi Pragathi Nagar branch దత్తత తీసుకుందండి. ఇదే కాదండి స్టార్టింగ్, ఇది జస్ట్ స్టార్ట్. ఇంకా ప్రతి బ్రాంచ్కి కూడా మేము ఇలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటానే ఉంటాం. అండ్ ఫుడ్ విషయానికి వస్తే అండి, జిస్మత్ అనేది మెయిన్ క్వాలిటీ బేస్ చేసుకుని ఉంటామండి మేము. మా దగ్గర ఒక రైస్ అవనివ్వండి, లేకపోతే ఆయిల్ అనేది అసలు రీయూజ్ అనేది జరగదండి ఎట్టి పరిస్థితుల్లోని. And next fresh meat, daily fresh meat అనేది ఉపయోగిస్తామండి, స్టాక్డ్ మీట్ అనేది ఉండదు. మెయిన్ క్వాలిటీ పర్పస్ అండి. అండ్ చాలామంది కస్టమర్స్ యాక్చువల్లీ బయట తినాలనుకునే వాళ్ళు ఇప్పుడు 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 ఏమనుకుంటున్నారంటే నార్మల్గా క్వాలిటీ ఇష్యూస్ ఇలా అని అనుకుంటారు. కానీ జిస్మత్కి వచ్చి ఇది పంతొమ్మిదో బ్రాంచ్ అండి. మిగతా బ్రాంచ్లో వచ్చే కస్టమర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా తిని బయటకు వెళ్తున్నారండి. అది మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఈ కాన్సెప్ట్ అనేది ఈ ఓల్డ్ ఒక ఓల్డ్ పీపుల్ని దత్తత తీసుకోవాలనే కాన్సెప్ట్ మాకు అందజేసిన ధర్మ మహేష్ గారికి thanks చెప్తూ ఈ రోజు నుండి మా గోపి గారిని మా pragatinagar బ్రాంచ్ తరపున మేము మా ఫ్యామిలీ మెంబర్లో కలిపేసుకున్నామండి ఇంకా అని తెలియజేస్తున్నాం. అండ్ మీ అందరూ కూడా దయచేసి మా దగ్గర ఉన్న జిస్మత్ జైలు మండి మండి టేస్ట్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను మీడియా మిత్రులను కూడా.
Gismat Jail Mandi ప్రారంభోత్సవ శుభాకాంక్షలు అండి. నాకు మన సార్ వల్ల అంటే మండీకి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మేనేజర్ గారు గత గత వారం నుంచి మాతో కాంటాక్ట్ అవుతూ ఉన్నారండి. ఎవరైతే వృద్ధాప్యంతో బాధపడతా నిత్యావసరాలకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటే వాళ్ళని దత్తత తీసుకొని పూర్తిగా జీవితకాలం వాళ్ళకి ఫుడ్తో పాటు మెడికేషన్ ఏదైనా నీడ్ ఉన్నా కూడా వాళ్ళకి పూర్తిగా జీవితకాలం ఆరోగ్యపరంగా కూడా సపోర్ట్ ఉండేలాగా వాళ్ళు పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తా అని చెప్పి చేయటం జరిగింది. ఆ మేనేజ్మెంట్ సంబంధించిన మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదే కాదు వాళ్ళ స్టాఫ్తో కూడా ఇదే ఇదే రకంగా చూసుకుంటారని చెప్పి ఎవరికి ఎట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా ఇదే రకంగా ట్రీట్ చేస్తానని చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది సార్. ఇలాంటి మరెన్నో బ్రాంచ్లు మరెన్నో వాటికి శ్రీకారం చుట్టి ఒక పెద్ద స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.